అందరికీ నమస్కారం. నా పేరు స్వర్గం రమేష్, మాసాయిపేట తాజా మాజీ వార్డు మెంబర్ని, అలాగే బీఆర్ఎస్ పార్టీ యూత్ ప్రెసిడెంట్గా పనిచేశాను. రెండు వేల తొమ్మిది ఉద్యమ సమయం నుంచి ఉద్యమ ఉద్యమంలో పాల్గొని రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా పనిచేసి, అలాగే రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, మొన్న జరిగినటువంటి రెండు వేల ప ఇరవై మూడు ఎలక్షన్లో కూడా పార్టీ ఆదేశాల మేరకు చురుగ్గా పనిచేసి సునీతా లక్ష్మారెడ్డి గారి గెలుపులో మా వంతు పాత్ర పోషించడం. అంటే స్వతంత్రంగా మేము బీఆర్ఎస్ పార్టీలోకి చేరి స్వచ్ఛందంగా పార్టీ గురించి పనిచేసినాం. మమ్మల్ని ఎవరు ఆహ్వానిస్తే పార్టీకి వచ్చిన వాళ్ళం కాదు. అలాగే పార్టీ గురించి స్వతంత్రంగా స్వచ్ఛందంగా పనిచేసినాం. ఈరోజు ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి నేను రాజీనామా చేయదలుచుకున్నాను. ఎందుకంటే పార్టీలో కార్యకర్తలకు సరైన విలువ లేదు, ప్రాధాన్యత లేదు, గౌరవం లేదు. పార్టీ గురించి ఎంత కష్టపడ్డా కానీ విలువ లేకపోవడం వల్ల నేను ఈరోజు పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాను. ఇది నా పార్టీ రాజీనామా పత్రం. ఈ పత్రాన్ని ప్రోటోకాల్ ప్రకారం మన మాసాయిపేట మండల పార్టీ అధ్యక్షుడైనటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి మధుసూదన్ రెడ్డి గారికి ఈ రాజీనామా పత్రాన్ని నేను సమర్పించి, నా రాజీనామా పత్రాన్ని నేను సమర్పించి పార్టీ నుంచి నిష్క్రమించాలని నిర్ణయించుకున్నాను. ఇన్ని రోజులు పార్టీకి సేవ చేసినందుకు నాకు సంతోషంగా ఉన్నా అందులో విలువ లేకపోవడం వల్ల కొంచెం బాధ ఉంది. ఆ ఆవేదనతోనే ఇవాళ పార్టీకి రాజీనామా చేసి నేను ఇండిపెండెంట్గా ఉండాలని నిర్ణయించుకున్నాను. ఈ పార్టీ పత్రాన్ని, ఈ రాజీనామా పత్రాన్ని ఇప్పుడు మా మాసాయిపేట మండల ప్రెసిడెంట్ అయినటువంటి మధుసూదన్ రెడ్డి గారికి అందజేసి నేను పార్టీ నుంచి నిష్క్రమించాలని నిర్ణయించుకున్నాను. ఒక వార్డు మెంబర్గా మాసాయిపేటలో ప్రజలకు ప్రజలు నన్ను ఓట్లేసి గెలిపించినందుకు నా వంతు పాత్ర పోషించి నా వంతు సేవ నేను గ్రామానికి చేశాను. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో దాదాపు పదిహేను సంవత్సరాలు కష్టపడి పనిచేసినాం. ఎలాంటి ఆశించకుండా స్వచ్ఛందంగా పార్టీ గురించి పనిచేసినా కానీ మాసాయిపేటలో ఉన్నటువంటి నాయకుల పనితీరు నచ్చక ఈరోజు నేను పార్టీకి రాజీనామా చేయాలని నిశ్చయించుకున్నాను. కాబట్టి పార్టీ మీద ఎట్లాంటి నాకు ద్వేషం లేదు. కానీ మాసాయిపేటలో ఉన్నటువంటి నాయకుల మీద అసంతృప్తితోని దానివల్లనే ఆవేదన చెంది నేను ఇలా పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాను. నాలాంటి కార్యకర్తలు ఆవేదన చెందుతున్నటువంటి అసంతృప్తితో ఉన్నటువంటి కార్యకర్తలు నేనే కాకుండా నాలాగా చాలామంది కార్యకర్తలు కూడా ఉన్నారు. వాళ్ళ కూడా వాళ్ళ ఆవేదన తెలియజేయలేక వాళ్ళు ఉన్నారు. కానీ నేను ముందుకొచ్చి నాకు జరుగుతున్నటువంటి ఆవేదనను నేను ముందు పెట్టి ఇలా రా పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.